హలో, ఈ దీపావళి మేము ఎలా చేసుకున్నామో చూపించేస్తాను. చాలా సింపుల్గా చేసుకున్నాం. సో ప్రతిదీ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, పెద్దగా ఏం తీయలేదు. సో ఇది వచ్చేసి గౌరీ పరమేశ్వరుల విగ్రహం. సో ఇది వచ్చేసి మాకు ఇంటి దగ్గర ప్రతిష్ఠించేసి ఈ 5 రోజులు తల్లికి పూజలు అయితే జరిపిస్తారన్నమాట. సో ఐదో రోజు వినాయక చవితి రోజు తల్లిని అయితే ఊరేగిస్తారు. సో ఊరంతా చాలా బాగా చేసుకుంటారన్నమాట. సో ఇంట్లో వాళ్ళు క్రాకర్స్ కాల్చేసి దీపావళి పండుగ చేసుకున్న తర్వాత ఇంకా అందరూ ఫుడ్ తినేసి బయటకు వచ్చేస్తారు డిన్నర్ చేసేసి. సో ఆ టైంలో ఇలా గౌరీ పరమేశ్వరుని ఆ గుడిలో పెట్టి ఒక పండగలా చేసుకుంటాం అన్నమాట. సో మేమైతే మటుకు ఇంకా దీపావళి పండగ అంటే దీపాల పండగ కాబట్టి సో ఇంటి చుట్టూ దీపాలు పెట్టేసుకున్నాము. సో బయటే కాదు, మనం మెయిన్ ఇంట్లో కూడా దీపాలు పెట్టుకోవాలి. అండ్ ఆ రోజు మార్నింగ్ అయితే నేను ఇంకా కొద్దిగా మార్కెట్కి వెళ్ళి ఆ చెరుకు కర్రలు, తర్వాత పూజకు సంబంధించినవి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. అరిటాకు ఉపహారం అయితే పెడతాం అన్నమాట నేను దేవుడికి. పప్పు, అన్నం అండ్ కలగూర అండ్ పొంగడాలు కానీ లేకపోతే ఏదైనా గోధుమ పిండి బెల్లం అట్టు కానీ ఏదో ఒకటి వేసి పెట్టాలి. సో ఇవి మాట. సో చెరుకు గడలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి గైస్, ఎందుకంటే అసలు చెరుకే లేదు. దగ్గర దగ్గర ఒక్కొక్కటి 40 రూపీస్ 30 రూపీస్ దగ్గర పడిపోయింది. నేను వచ్చేసి 4 తీసుకున్న, 4కి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ అందరూ బ్రష్లు చేసేసి తలస్నానాలు చేసేసిన తర్వాత ఇప్పుడైతే పూజకు సంబంధించినవన్నీ స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని ఒకసారి తడిగుడ్డ పెట్టుకొని పొయ్యి కూడా కడిగేసి అప్పుడు అన్నము ఒక పక్కన పప్పు, ఒక పక్కన కలగూర నేనైతే వండేసుకున్నాను అనమాట. అండ్ పక్కన బెల్లం అట్టు కూడా వేసేసుకున్నాను. గబగబా నా 1 అవర్లో పూజ చేసుకొని దేవుడి మూలం కూడా అలంకరించేసుకున్నాను అనమాట. సో మా ఇంకా దివ్వలైతే కొడతాం కదా, సో ఎడ్జెస్ కట్ చేసుకొని మిగతా చెరుకు ముక్కలు ఇలాగ దేవుడి మూలం సర్దేశాము. అండ్ మనం కొనుక్కున్న క్రాకర్స్ కూడా దేవుడి మూలన పెట్టి పూజ చేసి ఈ దివ్వలు కొట్టేసిన తర్వాత వాటిని అయితే కాల్ చేసుకుని తర్వాత పండుగలోకి ఎంటర్ అయిపోతాం అనమాట. ఇవి వచ్చేసి నిన్నటి బుధవారం గౌరీ పరమేశ్వరులకి అయితే
సారి ఊరేగింపు జరిగింది.
ఎవరికి కలిగింది వాళ్ళు ఏదో ఒకటి చేసి పట్టుకుని వచ్చి ఇలా ఊరంతా ఒక గంట సేపు అయితే ఊరేగించేస్తామన్నమాట. తల్లికి ఊరేగించేసి తర్వాత నైవేద్యంగా సమర్పించేసి ఇంకా ఎవరు తెచ్చిన ప్రసాదం వాళ్ళు ఒకరికొకరు షేర్ చేసేసుకుంటారన్నమాట. సో ఇలాగైతే మేము మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయ్యాము. సో 10:30కి స్టార్ట్ అయినా మేము ఊరంతా తిరిగేసి వచ్చేసరికల్లా 1:20 అలా అయిందన్నమాట. సో తర్వాత ఇంకా ప్రసాదాలు అన్నీ పంచుకుని ఇంటికి రాబోతుకి 2 అయిపోయింది. సో ఇలా సరదాగా ఈ సంవత్సరం మా పండుగ జరిపింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Okay, bye.